ఫుల్ ఖాళీ ఉండదు బో అరే మంది ఖాళీ ఏసీ ఖాళీగా ఉందంట వెళతావా ఖాళీగా ఉన్నా వెళ్ళను సార్ నా ఫ్రెండ్స్ అందరూ నాన్ ఏసీ లో ఉంటే నేను ఒక్కడిని ఏసీ ఎలా ఉండగలను వాళ్ళతో ఉన్న అటాచ్ ఉండాలంటది అయినా నేను ఐశ్వర్యంలో పుట్టాలని అనుకుని పుట్టానా లేదే వీళ్ళు కతిక దరిద్రంలో పుట్టాలని కోరుకున్నారా కాదే అంతా గ్రహ బలం నేను గ్రహాలని విగ్రహాలని బాగా నమ్ముతాను పైగా ఇలా అందరితో కలిసిపోవడం అంటే నాకు చాలా ఇష్టం మరి మీ శ్రావణి గారు నేను కూడా చూసారా అనుకోకుండా మన అభిప్రాయాలు కూడా ఎలా కలిసిపోతున్నాయి ఒకటేగా కలిసింది అంటే మీకు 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 బాగా బాగా ఇష్టం అండి అండి ప్రాణం నేనే నీ బతుక్కి తెలుగు సరిగా రాదా ఇంగ్లీషు ఇంగ్లీష్ నవెల్స్ అలాంటి ఇంగ్లీష్ లో పుట్టి ఇంగ్లీష్ పెరిగారు

చిన్న పిల్లాడు పెద్దవాళ్ళు అంటే కొంచెం కూడా రెస్పెక్ట్ ఎలా ఎందుకు అలాంటి వాళ్ళు అంటే నాకు చాలా అసహ్యం మీకు అసహ్యం నాకు పరమ ఎలర్జీ చూసారా ఈ కోయిన్ సైడ్ మన మనసు ఎలా కలిసిపోతున్నాయో ఇప్పుడు పెద్ద మనుషులు వచ్చి నా మొహమ్మద్ ఉమ్మేసిన తుడుచుకొని పక్కకి పోతాను గానీ వాళ్ళే ఒక మాట అన్నాను అది నా స్వభావం గజాల గారు ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడు వాడు ను ఉమ్మేసినా పట్టించుకొట్టా ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం మొదలెట్టండి గజాల గారు ఆకలి తెచ్చుకుందాం ఎందుకంటే అంత కోపడుతున్నావు ఇప్పుడే కదా చెప్పావు పెద్దలంటే నాకు మహా గౌరవ మోహాన్ ఉమ్మేసి తుడుచుకుని వెళ్ళిపోతాను అంటే ఇది ఎంత అబద్ధం అనమాట అమ్మాయి ముందు బిల్డపా బయటకు వెళ్ళేవాళ్ళు మాకు తీసుకోరాలు చేసేవాళ్ళు ఏంట్రా మనకి ఎందుకు రా అమ్మాయికి అరే బుజ్జిరా ఇదిగోండి సార్ ఏంట్రై ఎవరి పడి జామకాయలు పగ్గాలు చెప్సండి అంటే జామకాయలు చెప్తున్న వాళ్ళు కనపడుతున్నా గీడ్ పప్పు లేవు సార్ అక్కడ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ రోజు రోజు పడిపోతుంది సార్ గా ఉంటే ఏదైనా పడిపోతుంది సార్ ఏటపు టికెట్ లేకుండా రైలు ఎక్కునావా నీ ఏదో లేడీస్ మా దగ్గర కాదు కంట్రోల్ ఎవరు అది కాదు అనే టికెట్డ్ బ్రూట్స్ వారితే సార్ ఓదిన చికెన్ చికెన్ వెంకి తర్వాత మొత్తం నేను అయినా ఒక ప్రాణిని చంపి కోసి కాల్చి నా వల్ల కాదు బాబు పచ్చి తింటే బోండద కదా మీ నాన్ వెజ్ తింటాను వల్ల కాదండి నాకు ఎందుకో కోలం చూస్తే నా చెల్లెల్లాగా మేకలను చూస్తే నా తమ్ముళ్ళగా అనిపిస్తుంటాయి ఆ మాట కొస్తే వెజిటేరిన్ తినాలని నాకు మన సొప్పుదండి తోటకూర మొక్కలు కూడా ప్రాణం ఉంటుంది అవి కూడా తినకపోతే మన ప్రాణాలు పోతాయని తింటాం అబ్బా లేకపోతే వద్దని చెప్పాను కదా నాన్ వెజ్ తింటారా తింటానండి మరి ఇంతక తినాలని కదా చికెన్ తింటే నాషిస్ వస్తాయి నా టైలర్స్ సీఫుల్ ఇప్పుడేం తింటావా నోను అలా ఫోర్స్ చేయొద్దు స్ట్రిక్ట్ వెజిటేరియన్ ఓహో వెరీ టేస్టీ అంత బాగుంది ఏంటండి కంపెనీ కావాలంటే చెప్పండి తినేస్తాను నోను నో ఒకరి కోసం ఎప్పుడు హ్యాపీ చేంజ్ చేసుకోకూడదు లెక్టర్స్ అన్ని తినేస్తున్నారు నాకు ఎంత ఇష్టం ఒక్క నోన్ చెండరా చిన్నప్పటి నుంచి నాలెడ్జ్ ముట్టుకోలేదు కానీ అది ఎలా ఉంటుందో తెలుసుకోవాలని మాత్రం ఉంటుంది బేసిక్ గా అడిగితే మంచి అకేషన్ చూసి మొదలు పెట్టరా అన్నారు మీరు పరిచయం అయ్యారు ఎందుకంటే అకేషన్ ఏంటండి మొదలెట్టేయమంటారా నోను అస్సలు వద్దు అలవాట్ల కన్నా ఆదర్శ ముఖ్యం మీరు ఇలాగే ఉంటే పది మందికి ఆదర్శ ప్రేమ ఐ రియల్లీ అడ్మైర్ యూ నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే ఒరే ఈ రోజు చెప్పింది పూర్తిగా ఎనవే ఇలా ఎనకే డిగ్రీ అన్నే చదివావు అరే రేపు మా అబ్బాయి అమ్మని పెళ్లి చేసుకోబోతున్నావు కలిసి కాపురం చేసిన వాళ్ళు నాన్ వేస్ తిన్నంటావా ఇక నీ బతుకంతా బీరకాయలు ఆనపకాయలు కాకరకాయలు తొక్క తోట కూడా తిని బతకాల్సిందే నీ బతుకు చెడా అందరూన్ ట్రైన్ అర్ధ గంట వరకు ఇంట్లో ఉంటది దిగి చూడాలి మస్తుంటది ప్లేస్ అత్త చందనంగా అందుకే దగ్గర కూడా అడవులు చట్ట చిరాకు ఎప్పుడు రాను రండి పోదాం లేదండి సీనిక్ అంటే చాలా అందంగా ఉందని చెప్పాను ఇట్స్ రియల్లీ బ్యూటిఫుల్ ఏమైందండి అడిగిద్దామా కొన్నిసార్లు ప్రయాణంలో ఎప్పుడు ఊరుస్తుందా అని ఎదురు చూస్తాం కొన్నిసార్లు అప్పుడే వచ్చేస్తుందా అని ఫీల్ అవుతాం కదా అంతేనండి దూరం దగ్గరే కొద్ది దగ్గర దూరం అవుతుంది అది సహజం నాకు అర్థం కాలేదు వాస్తవానికి నాకు అర్థం కాలేదు ఎప్పుడో చిన్నప్పుడు చదివాను సూట్ అవుతుందేమో చెప్పాను తప్పేది క్షమించాను

ఇది టీయా ఎలా కనిపించావా ఇది టీయే సార్ ఏంటి ఇది టీయా ఓసారి హైదరాబాద్ లో అల్ఫా కేఫ్ లో తాగుతుంది తెలుస్తుంది ఎలా అంత బాగుంటుందండి బాగుంటుంది సార్ బ్రహ్మాండంగా ఉంటుందండి పొద్దునే లేచి అక్కడ ఒక కప్పు టీ తాగింది నా టేస్ట్ స్టార్ట్ అవుతుంది తెలుసా యా శ్రావణి గారు మా బామని మా తాత ట్రైన్ లోనే కలిసారట మా అమ్మ నాన్న కూడా ట్రైన్ లోనే కలుస్తున్నారట అవునా అవును చాలా విచిత్రంగా ఉంది నువ్వు అక్కడే అనుకున్నాను మీ ఫ్యామిలీ మొత్తం ఇదే టైపెంట్రా ఆ చూపేంట్రా అడుగుడు వాళ్ళ మాటలకి వెళ్ళండి నేను కూడా నా జీవిత భాగస్వామిని తెలియనే కలుసుకుంటానని జేసీ గారు చెప్పారు ఆయన ఎవరు ఆయన మీకు తెలియదు కదా చాలా గొప్ప సిద్ధాంతి చెప్పి చెప్పినట్టే జరిగిపోతుంది జరుగుతుంది అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నా బల్సి వస్తుంద్రా మీరు ఇవన్నీ ఏ పట్టించుకోకండి నిజంగా చాలా గొప్ప సిద్ధాంతి ఆడ గొప్ప సిద్ధాంతి ఈడో గొప్ప యాదాంతి గారు ఏంటి పెద్దలంటే నా గౌరవం కాబట్టి మీరు ఏమన్నా భరిస్తున్నాను దయచేసి జగదమ్మ చౌదరి గారు మాత్రం వెనకండి ప్లీజ్ వెంకి గారు మీకు స్కార్పియో గురించి ఏమైనా తెలుసా అయ్యో దానికే బ్రహ్మాండమైన బండి డీజిల్ బండి అయినా పెట్రోల్ పికప్ అంట మంచి మైలేజ్ కూడా ఇస్తున్నాను విన్నాను అది కనుక ఉంటున్నారా మీరు అయ్యో నేను అడుగుతున్న స్కార్పియో కార్ గురించి కాదండి జోడియా సైన్ గురించి అమ్మాయి అడిగిందేంటి నువ్వు చెప్పింది ఏంటి స్కార్పియో అంటే కార్ అనుకున్నావా మీ సైన్ ఏంటండి నాది యాక్షన్ ఒక్క నిమిషం అండి ఎక్కడికి హలో గురుజీ నేను వెంకిని ఆ చెప్పు వెంకీ మాట అండి గురుజీ ఎంతలా ఉంది మాట రాకుండా నీకేందు రా మ్యాటర్ అంటే చెప్పు తప్పైపోయింది గురుజీ ఆ అమ్మాయి ఉంది కదా ఏ అమ్మాయి రా అదే నాకు అబ్బాయి భార్య అనేది జోడియాక్ సైన్ అంటుంది ఏంటి గురుజీ అది అంటే రాజపాలరా అదా గురుజీ ఇంతకే అమ్మాయి ఏ రాసే స్కార్పియో అనేది కార్ చెప్తున్నాడు గురుజీ అది కారు కాదురా గురుచిగా అలాగా అండి మరి నాదు ఎప్పుడు పుట్టావరా గురుజీ మా చిరణాలను మీకు తెలుసు కదా మళ్ళీ అడుగుతారేంటి అయితే నువ్వు ఏరియల్ రా ఏరియలా వాషింగ్ పౌడర్ పేరు చెప్తారేంటి మరైతే మద్రికి బాగా కలిసిపోతుంది కదండి ప్రాంతీ సోడా కలిసినంత స్ట్రాంగ్ గా ఉంటది అయ్యో థ్యాంక్ యూ గురుజీ అంతా మీ ఆశీర్వాదం మళ్ళీ మీ టెస్ట్ లో ఉంటాను మీకు ఇంకా మీ ఫ్రీ కదా గురుజీ ఏరా నాకు ఆవిడకోయి కూడా ఫ్రీయే అది ఎలాగరా చలమా బుజ్జి గారి శ్రావణి గారు మీ జాతకం అద్భుతం అంట మీరు వచ్చినాక ఒక మేషం తోడైతే మీ జీవితం బేబత్సం అని చౌదరి గారు చెప్పేశారు నిజం కదా మేషం ఏంట్రా నాది ఏదైతే మీకు ఎందుకు లేండి మీ జాతకం మాత్రం పరమ దరిద్రంగా ఉంది నారాసి రాసి నీకెలా తెలుసరా కొన్ని జాతకాలు రాసి చూసి చెప్పక్కర్లేదు ఫేస్ చూసి చెప్పవచ్చు వాడితో మనకి ఎందుకండి మనం పోయి పడకుండా బాధండి అదండి డ్రెస్ చేంజ్ చేసుకుని రిలాక్స్ చదువుకుంటాను మీరు ఇలా వచ్చేయండి నువ్వు బాగా ఎక్కే నువ్వు వెళ్ళరా